మా గ్రామాన్ని పట్టించుకోండి మహాప్రభో అంటూ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సుజాత నగర్ మండలం గరీబ్ పేట గ్రామస్తులు నినదిస్తూ ఉన్నారు. గ్రామంలో డ్రైనేజీ వ్యవస్థ లేకపోవటం వల్ల
మురుగునీరు రోడ్లపైకి వచ్చి ఊరంతా దుర్గంధంతో కంపుకొడుతుందని, కొత్తగా ఇండ్లు నిర్మించుకున్న కాలనీకి విద్యుత్తు, నీటి సౌకర్యం లేకపోవడం వల్ల ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. వీధి లైట్లు లేకపోవడం వల్ల గుంతల్లో కిందపడి ప్రమాదానికి గురై కాళ్లు విరిగిన వారు కూడా ఉన్నారు. గ్రామాన్ని సందర్శించిన Star9 News ప్రతినిధితో గ్రామస్తులు మాట్లాడుతూ రోడ్లన్నీ బురదమయమై మురుగునీటితో దోమలతో నిండి ఉన్నాయని అన్నారు. విద్యుత్, నీటి సమస్యల గురించి గతంలో ఎంతోమంది ప్రజాప్రతినిధులను, అధికారులను, ప్రస్తుత ఎమ్మెల్యేను కూడా కలిసి మా గోడు విన్నవించుకున్నప్పటికీ ఇంతవరకు ఎవరూ పట్టించుకున్న నాథుడే లేడని ఆవేదన వ్యక్తం చేశారు. పంచాయతీ కార్యదర్శి అయితే మాకు అసలు అందుబాటులో ఉండడం లేదని అన్నారు. ఇకనైనా అధికారులు స్పందించి మా గ్రామంలో సమస్యలను తీర్చాలని వారు కోరుతున్నారు. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామన్నారు.
గరిపేట గ్రామ పంచాయతీ సుజాత్ నగర్ మండలం నుంచి మాట్లాడుతూ ఉన్నాం. అయితే మా గ్రామంలో చాలా ఇబ్బంది పరిస్థితులు చాలా ఉన్నాయి. ప్రాముఖ్యంగా ఏంటంటే కరెంటు సమస్య బాగుంది, వాటర్ సమస్య కూడా ఉంది. కరెంటు సమస్య విషయానికి వస్తే నేను కొత్తగా గృహం కట్టుకున్న ఒక సంవత్సరం అవుతుంది దాదాపుగా. ఇక్కడ పోల్స్ లేవు. చాలామంది ఒక్క లైన్ నుంచే అక్కడ పోల్ ఉంది, అటు నుంచి 10 తీసుకున్నారు. అయితే ఇక్కడ పోల్స్ వేసుకుందాం అందరం మాట్లాడి డబ్బుల కొరకు కూడా చేద్దామని చెప్పి ఆలోచన చేస్తుంటే అది ఆ కరెంటు విషయంలో అధికారులు అసలు స్పందించట్లేదు. మీకు అది కావాలి ఇవి కావాలి చూద్దాం చూద్దాం అని కాలం వెళ్ళబుచ్చుతూ ఉండరు. మేము ఒక మీటర్ నుంచి తీసుకున్నాం, వాళ్ళకు కూడా అప్పుడు బిల్లు పడుతుంది, వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ విధంగా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాం కరెంటు విషయంలో. స్తంభాలు లేక వాటర్ కూడా ఈ లైన్ అంతా కూడా వాటర్ లేదు, ఏం లేదు. బాధాకర విషయం ఏంటంటే అక్కడ రామాలయం టెంపుల్ ఉంది రోడ్డు మీద, దాని వెనక రెండో గల్లీ ఇది మా లోపల కూడా కాదు, రెండో బజార్లోనే ఉన్నాం మేము. కాబట్టి దయచేసి మరి స్పందించి ఈ కరెంటు సమస్య, ఈ వాటర్ సమస్య తీర్చి అధికారులు మాకు సహకరించాలని మనవి చేస్తూ ఉన్నాం. Thank you.
నా పేరు సల్ల ఉపేంద్ర అండి, మాది గరిపేట. ఈ వీధి లైట్ లేక వస్తుంటే కుక్కలు వెంబడి పడి కింద పడితే కాలు ఒకటి ఇరిగింది.
అధికారులు స్పందించి మాకు వీధి లైట్లు, వీధి స్తంభాలు వేస్తే బాగుంటుందని కోరుతున్నాము.
కొత్తగూడెం జిల్లా సుజాతనగర్ మండలం గరీపేట గ్రామ పంచాయతీ నివాసిని. నా పేరు గంగుల తిరుపతి యాదవ్. మా విలేజ్లో మారుమూల ప్రాంతమైనటువంటి గరీపేట గ్రామంలో సైడ్ డ్రైనేజ్ లేక నానా ఇబ్బందులు పడుతున్నాము. ఏడా పాడి పశువులపై ఆధారపడి జీవిస్తున్నటువంటి ప్రజలు అంతా కూడా ఈ సైడ్ డ్రైనేజీ వల్ల చాలా దోమలు విపరీతంగా పెరిగి రోగాల బారిన పడే పరిస్థితి ఉంది. కాబట్టి మాకు సైడ్ డ్రైనేజ్ కంపల్సరీ కావాలని అడుగుతున్నాము. అదేవిధంగా కరెంటు పోల్స్, వీధి స్తంభాలు కూడా లేక ఇబ్బంది పడుతున్నాము. డ్రైనేజ్ మీద ఇంతకుముందు ఉన్నటువంటి సీసీ రోడ్లకి షాప్టర్లు అవి కట్టక జంక్షన్లో నా బండ్లు కూడా ఎక్కే పరిస్థితి లేదు. వెహికల్స్ ఏవి ఊర్లో తిరిగే పరిస్థితి లేదు గల్లీలలో. కాబట్టి సైడ్ డ్రైన్స్ కంపల్సరీ కావాలని మేము అడుగుతున్నాము.
నా పేరు రామకృష్ణ, గరిపేట గ్రామ పంచాయతీ, సుజాత నగర్ మండలం. మా యొక్క విలేజ్ గుడి వెనక స్థలం వెనకన మా ఇల్లు కట్టుకొని ఒక 5 ఇయర్స్ అవుతుంది. దానికోసం కరెంటు స్తంభాల కోసం ఇక్కడున్న మాజీ సర్పంచ్ విషయాన్ని తీసుకొని వనమా వెంకటేశ్వరరావు గారు ఉన్న హయాంలో ఈ ప్రజలని, ఈ బజార్ ప్రజలందరినీ తీసుకొని అక్కడికి వెళ్తే ఆయనకి ఇట్లా స్తంభాలు లేవు, మా వల్ల మాకు చాలా ఇబ్బంది అవుతుంది, బోరింగులు లేవు, మాది వాటర్ ప్రాబ్లం ఉంది, మా ఏరియా సెంటర్ కాకపోవడం వల్ల ఏ అధికారి కూడా స్పందించటం లేదు. ఎవరు వచ్చినా మెయిన్ రోడ్డు మీదనే చూసుకొని వెళ్తున్నారు కానీ గుడి వెనక ఉన్న ప్రజలను ఎవరు పట్టించుకునే నాదుడు లేకుండా పోయిండు. దయచేసి ఇప్పటికి ఎంతోమంది అధికారులకి చెప్పాము, విన్నపించాము. ఇప్పుడున్న సాంబశివరావు గారికి కూడా ఇక్కడున్న నాయకులతో వెళ్ళి అక్కడ కూడా చెప్పాము, చూస్తాం చూస్తామని చెప్పడం తప్ప దీనికి ఒక్క స్తంభం వేసిన నాదుడు లేడు. ఈ పంచాయతీని పట్టించుకునే నాదుడు ఇంతవరకు గరిపేట గ్రామంలో ఎవరు లేరు. దీన్ని ఎవరు కూడా పట్టించుకోరు కూడా. ఎందుకంటే ఇక్కడ ప్రజలు ఎవరు కూడా ఏ అధికారిని నిలదీసి అడిగినోడు లేరు. ఇంతవరకు ఈ అధికారి వచ్చి అయ్యో ఇట్లా ఉంది ఈ గ్రామాన్ని ఇన్ని రోజుల నుండి స్తంభాలు లేవు అంటారు అని పట్టించుకున్న నాదుడు ఇంతవరకు దవాఖాలు లేవు. వాటర్ లేక చాలా రోజులు ఇబ్బంది అవుతుంది. ఈ ఏరియా సెంటర్ కాకపోవడం వల్ల ఎవరైనా అధికారులు వస్తే మెయిన్ మెయిన్ లైన్ మీద ఇంత సున్నం పోయంగానే దాన్ని చూసుకొని గరిపేట అంతా ఇలానే ఉందని చూసుకొని వెళ్ళటం తప్ప ఒక్కసారి గల్లీలలో తిరిగి చూస్తే ఎవరికైతే నీళ్ళు రావట్లేదో, ఎవరికైతే ప్రాబ్లమ్స్ ఉందో, ఎవరెవరు బర్రెలని రోడ్ల మీద పండబెట్టి ఇబ్బంది పెడతారో, మేము ఎటు తిరగాలన్నా చాలా ఇబ్బందికరంగా ఉంది. దయచేసి కరెంటు పోల్స్ తొందరగా ఇవ్వగలరని. మొన్న బోరింగులు వస్తే మెయిన్ రోడ్డు మీద బోరింగులు వేశారు కానీ గుడి కట్టి 20 సంవత్సరాలు అవుతుంది, గుడిలో ఒక బోరింగు కూడా లేదు. మా బజార్న ఇంతవరకు బోరింగ్ లేదు. వాటర్ వస్తున్నాయో తెచ్చుకోవడం, లేకపోతే బజార్కి పోయి బోరింగ్ కాడ వాటర్ తెచ్చుకోవడం అవుతుంది. దయచేసి ఈ కొత్త బజార్లో 30 ఇళ్ళు దాకా ఉన్నాయి, కరెంటు పోల్సు, ఒక బోరింగు, నీళ్ళు వచ్చే విధంగా చూడగలరని అధికారులను మేము కోరుకుంటున్నాం.